ఆల్రెడీ జారుతూనే ఉన్నాయి చెప్పులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అయితే మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, వర్షం వచ్చి ఆగిపోయింది. అయితే మేమైతే అయితే వెళ్తున్నాం చేపలకి.
వాడిపోతుంది.
చూడండి మా బ్యాచ్ దిగబడుతుందా?
అది
అగో పండు, చరణ్ రాజ్, నరేష్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే యుద్ధానికి అయితే బయలుదేరాం. చూద్దాం అక్కడ యుద్ధం మరి ఎలా జరుగుతుందో.
ఫేమస్ కొంచెం
ఇగో ఇదైతే లింపుకొద్దాం అని చెప్పేసి అయితే మేము డబ్బా కూడా పట్టుకెళ్తున్నాం.
చాక్లెట్ డబ్బు అనమాట.
చూస్తూ ఉండండి, నేను మీ బాలు, చూడు మామ YouTube channel. Okay friends, miss కాకుండా వీడియో చూడండి. వర్షాకాలం చేపల వేటకి వెళ్తున్నా ఒక బ్యాచ్.
ట్రోల్ అవ్వకుండా ఉంటే చాలా.
ఇదిగో అదేది మొదలై
అలాగే ట్రోల్ అవుతాం బాగా.
గేరేసిన ఇప్పుడే.
మొదలైంది.
మనం కట్ చేసుకుంటాం కదా.
కొంతమంది పెడతారుగా దాన్ని.
Behind the scenes B T S.
కొంచెం వర్షం పడితే భలే వాతావరణం మారిపోతుంది, పచ్చగా అయిపోతుంది ఏరియా మొత్తం.
ఒకటి పాములు, ఇంకోటి ఇద్దరు
ఫోన్ చేయలేక నువ్వు లేక
నడవండి, మీరు నడవండి. కుక్క ఎవరిది ఇది?
ఏంద్రా?
కుక్క.
మన
ఏ కుక్క, నువ్వు ఇటు వస్తున్నావు రా, దా నువ్వు కూడా రా. నువ్వు తినంగానే మిగిలిందే మేము పట్టుకెళ్తాం కదా.
ఆల్రెడీ జారుతూనే ఉన్నాయి చెప్పులు.
జాగ్రత్త.
చెప్పులు ఒకసారి కడుక్కుంటే గ్రిప్ వచ్చేది ఆటోమేటిక్గా.
మామ బాగొస్తుందా?
పడతానే పడతాయి అంటావా?
పారుతుంది అసలు.
లేదు అంటున్నారు.
అటే అటే వస్తాను, చూద్దాం ఎట్లుంటుందని వస్తాను మేమైతే. అదే అదే పట్టుకొస్తున్నాం.
పారుతానే అంటే నువ్వేం మాట్లాడట్లే కదా.
ఇగో మా ఊరు పక్కన వరి పొలాలు చూడండి ఒకసారి. మా రథం గుట్ట.
రథం పోయింది. రథం ఆగిపోయింది. కొంచెం పారపని తీశారు, రాళ్ళు పైకి వేసారు.
నాట్లు ఎప్పుడు ఇస్తారు?
నాకు తల్లి రావాలి బాబు. ప్లస్ అదే బుర్ర కొడితే దున్ను రావాలి. ఒక్కటే నాలుగింటింది ఆవులు పచ్చని పొలాలు.
చేపలు పడతాయని నీళ్ళ కొంచెం బాగుంది కదా, అక్కడే పెడదాం మరి.
వీడియో కనీసం కనబడలేదు.
పెట్టి చూద్దాం, పడితే పడ్డది, లేకుంటే లేదు. అలా మునిగిపోయేది ఏమున్నది.
అంకుల్ ఫేస్ కూడా చూపెట్టు.
ఈ కాలం ఫ్రెండ్స్ మేము పెట్టేది ఇప్పుడు వాళ్ళ చేపలు పట్టడానికి వచ్చింది అయితే ఇదే. మేమైతే నీళ్ళు బాగా వస్తాయి అనుకుని వచ్చాం, ఇక్కడికి వచ్చేసరికి ఏమో చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి పెట్టి చూద్దాం, పడితే లేదో ట్రై చేద్దాం ఒకసారి.
ఎంపీస్కి ఫొటోస్కి సంబంధం ఉంటుంది, ఫుడ్ వీడియోస్కి ఉండదు. ఆ చెరువులో ఎక్కువ పడుతుంది ఏంటంటే
అందులో ఆల్రెడీ
ఏనా
వేసేయ్.
ఎందుకంటే నాకు భయం,
కొత్త
చేపలు పడకపోతే ఇంట్లో దొబ్బులు ఉంటాయి. కొత్త వాళ్ళని తీసుకుపోయి బాగా చేసి సంవత్సరం అయింది తీసుకొచ్చి. ఎట్లా దీన్ని చూపు లేకుండా పెట్టేది
అందరికి బాబు అందరికీ కానీ
పోయిన సంవత్సరం మనకు పోయిన సంవత్సరం దానికంటే ముందు సంవత్సరం వచ్చాము మనం. కాస్త పగిలిపోయినా అది ఇరిగిపోయినా ఉండే
ఏదేదో రావాలంటే.
సిక్స్ బై సిక్స్ మంత్స్ సరిపోయేటట్టుందిగా ఇది. వచ్చుంటే బాగుండు కదా.
ఎక్కే చేపలు ఎక్కుతాయి, దిగే చేపలు దిగుతాయి. కనబడతలే.
ఉల్టా పెట్టాము మనం, రావాలి అది బయట ఉంది.
ఏమైనా ఉన్నావా పట్టారా పల్లె. పెద్ద మట్ట పడ్డది, ఒకసారి తీసి పెట్టు.
ఇలా జిమ్మ పడ్డాయి, రెండు పడ్డాయి.
ఏది? అబ్బాబ్బాబ్బాబ్బా,
ఇంకోటి
చాలా పెద్ద జిమ్మ పడ్డది, వదిలేస్తున్నాను ఫస్ట్ది కాబట్టి.
ఇంకోటి ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉందా? అబ్బో, జత అనమాట, రెండు కాళ్ళ పిల్లలు అంటే ఇవి, అందుకు వదిలేస్తున్నా.
ఇంకా పెద్దది.
ఇదేదో టీవీ సీరియల్ లాగినట్లు లాగుతున్నా జూమ్లో.
చేపలు ఎలాగైనా పట్టాలని చెప్పేసి వచ్చాము మేము. ఇక్కడ వచ్చి చూస్తే అసలు పెద్ద నీళ్ళేం పారట్లేవు. ఒకసారి పెట్టి చూస్తే రెండు రెండు జిమ్మలు వచ్చినాయి, అవి అయితే వదిలిపెట్టినాం ఫ్రెండ్స్. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి, మళ్ళీ వర్షాలు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చి ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.